కొండా లక్ష్మణ్ బాపూజీకి ఘన నివాళి. ఈరోజు మిర్యాలగూడ పట్టణంలో బీసీ భవనంలో కొండా లక్ష్మణ్ బాపూజీ 110వ జయంతి కార్యక్రమం మిర్యాలగూడ పద్మశాలి సంఘం కన్వీనర్ పున్న రాములు, మిర్యాల నియోజకవర్గ పద్మశాలి సంఘ అధ్యక్షుడు Pillalamarri Ravikumar, BC JAC co convener Chegonda Murali Yadav ఆధ్వర్యంలో జరిగింది. కొండా లక్ష్మణ్ బాపూజీ తొలితరం తెలంగాణ ఉద్యమకారుడని వక్తలు తెలిపారు. వారి ఆశయ సాధనకు ఐకమత్యంగా ఉండి కృషి చేయాలని కోరారు. ఉద్యమ వేదికగా ఆ రోజుల్లో కులాలకు మతాలకు అతీతంగా ఉద్యమాలు చేశారు. ముల్కీ నిబంధన ప్రకారం స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వాలని తెలియజేసిన వ్యక్తి అని, మాజీ మంత్రి తెలంగాణ ఉద్యమంలో ఆఫీస్ కొరకై తన ఇంటిని ఇచ్చిన వ్యక్తి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాపోలు సత్యనారాయణ, రావిరాల ప్రకాష్, దువ్వా చంద్రశేఖర్, కొంగరి మహేష్, నక్కా సత్యం, తిరుపతయ్య, ఉన్న దయాకర్, సోమ లోకనాథం, వి రామచంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగాలు ఇవ్వాలని ఆ ఒక రూల్ ప్రవేశపెట్టిన వ్యక్తి. అలానే తెలంగాణ ఉద్యమంలో ఒక మాజీ మంత్రిగా ఉంటూ కూడా తన పదవికి రాజీనామా చేసిన వ్యక్తి. మొన్నటి మొన్న తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు వారి యొక్క ఇంటిని కూడా ఆఫీస్కి ఇచ్చిన వ్యక్తి. ఇటువంటి వ్యక్తులను ఆదర్శంగా తీసుకోవాలి. వాళ్ళ ఉద్యమ పందాగా పనిచేశారు. అప్పట్లో ఒక కులానికో ఒక మతానికో కాకుండా ఉద్యమకారులుగా పనిచేశారు. ముఖ్యంగా అప్పుడు 60% మనమే పుట్టలేదు, కానీ వివిధ దేశాల నుంచి వచ్చి ఇక్కడ గవర్నమెంట్ జాబ్ చేసేవాళ్ళు, చైనీలు కావచ్చు, డచ్ వాళ్ళు కావచ్చు. ఇంకా అప్పుడు అతను ఏం చేస్తుంటే ముల్కీ ఉద్యమం, హైదరాబాద్ రాష్ట్రంలో ముల్కీ అంటే స్థానికంగా ఉన్న వారికే ఉద్యోగం అని ఒక రోజు నినాదం తీసుకొచ్చింది. చూడండి ఎంత మంచి. మనం ఈరోజు ఒక కార్యక్రమం అంటే మనం ఎంతమంది ఐక్యంగా ఉంటున్నామో అర్థమవుతుంది. అప్పట్లో ఆ మహానుభావులు చేసిన చరిత్రలు మనం ఇప్పుడు వచ్చిన యువకులు చెప్పాలి. నేను మనం యూట్యూబ్లో చూశాను, అక్కడ ఒక మహానుభావుడు ఉన్నాడు, ఆయన పేరు చెప్పలేకపోతుంది. అమ్మాయి డిగ్రీ అమ్మాయి నవ్వుకుంటూ వెళ్తుంది అక్కడ. ఆ కాదుగా మా ఊరు కాదు అంటున్నాడు. వేమన కావచ్చు, ఇంకా అట్లా ఉంది. ఈ తరానికి చెప్పాలి. కాబట్టి మనం ఉన్నంత వనరులతో ఇక్కడ మన పట్టణంలో ఈ బీసీ సంఘ భవనంలో, జ్యోతిరావు పూలే భవనంలో ప్రతి ఒక్క కార్యక్రమం అందరూ కూడా అటెండ్ అవుతున్నారు. ఇలానే అందరూ కూడా పందా కొనసాగించాలని కోరుకుంటూ మన పున్నారాము గారు గారిని స్టార్ట్ చేస్తున్నాం.
జై కొండా లక్ష్మణ్ బాపూజీ.
జై.
ఈరోజు మన బీసీ భవన్ అంటే జ్యోతిబా పూలే భవన్, మన మిర్యాలగూడ నడిబొడ్డులో మన బీసీ భవన్ ఇలాంటి కార్యక్రమాలకు మంచి వేదికగా మారింది.
ఫోన్ వస్తుందా?
ఎవరు ఏ మహానుభావులు బీసీ సంఘ నాయకులు ఎవరి జయంతి కానీ మిగతా కార్యక్రమాలు కానీ ఇక్కడ జరగడానికి మంచి అవకాశం ఉంది. కాబట్టి మన కొండా లక్ష్మణ్ బాపూజీ 110వ జయంతి కార్యక్రమం మనం ఇక్కడ ఘనంగా ఆయనకు నివాళులు అర్పించుకొని చేసుకుంటున్నాము. కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఆదర్శప్రాయులు. ఆయన స్ఫూర్తితో ఇప్పుడు తెలంగాణ ధ్యేయంగా మన మంత్రి పదవి కూడా రాజీనామా చేసిన.
మహానుభావుడు. ఆయన తొలి దశ మలి దశ కార్యక్రమాల్లో ఆయన తన వంతు పాత్ర చాలా అమూల్యమైన పాత్ర పోషించాడు. తెలంగాణ సాధించే దిశలో అప్పుడు కేసీఆర్ గారికి ఒక ఆఫీసు కూడా లేకపోయింది. తన హైదరాబాద్లో తన జలదృష్టిలోని తన ఇంటిని ఆఫీస్గా మార్చి తెలంగాణ రావడానికి ప్రథమ కారకుడయ్యాడు. అలాంటి వ్యక్తి ఆయన మన తెలంగాణ ఆశయ సాధనని ఆయన 94వ ఏట కూడా ఢిల్లీలో కరుడు కట్టే మంచు కురుస్తున్నటువంటి ఆ సమయంలో కూడా ఆయన సమయం ఇచ్చి అక్కడ తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి మహానుభావుడు. ఆయన గురించి చెప్పాలంటే మనకు అంతకు మించిన మహానుభావుడు లేడు. జాతి పితగా, మన తెలంగాణ జాతి పితగా ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఆయన సేవలు మనం కొనియాడుకుంటున్నాం. అందరం కూడా ఆయన అడుగుజాడలో నడవాలని చెప్పి అనుకుంటూ ఆయనకు ఘనంగా నివాళులు.
రవి గారు.
అయిపోయింది.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి సందర్భంగా వారి పుణ్యమే నేను నా 5వ తరగతి నుంచి ఇంటర్ వరకు ఫీజు లేకుండా చదివాను. అది నాకు చాలా ఆ రోజు నుంచి 6వ తరగతి చదువుతున్న నేను నల్లగొండలో మా క్లాస్ టీచర్ వచ్చి సత్యనారాయణ ఫీజు కట్టలేదు, నేను చాలా చిన్నగా ఉన్నా ఆ పెద్ద నాకు భయం అయింది. క్లాస్ టీచర్ చిన్నగా చేసి, సార్ మాకు ఫీజు లేదంటే కానీ సార్ ఎవరు చెప్పారు, ఎవరు అనుకుంటుంటే కొండా లక్ష్మణ్ బాబు గారు మాకు ఇప్పించి కట్టారు సార్. అంటే ఈయనకు అవగాహన ఉందా లేదా ఇలాగ అన్నాడు కానీ మరి ఎట్లా అని అనుకోని చేసిండు. ఆ మహానుభావానికి నేను ఎప్పుడు నా జీవితాంతంలో రుణపడి ఉంటాను. అది నేను చాలా ఆ రోజుల్లో బీదత్వంలో ఉన్నాను. అయ్యా అయ్యా చేస్తేనే 10 మంది తినాలి. ఆ విధంగా ఉన్నప్పుడు అటువంటి మనిషి నేను ఎక్కడ పోయినా ఏడ ఉన్నా ఆ జయంతి రోజు రోజు మాత్రం ఆ ఊళ్ళో మాత్రం దండం పెడతాను. రెండోది, ఈ 69లో ఉద్యమం మొదలు పెట్టాడు తెలంగాణ. 69లో మేము మల్టీపర్పస్ చేసాం నల్లగొండ. ఆయన స్ఫూర్తితోటి మేము అందరం కూడా అందులో పాల్గొని జైలు పోయి వచ్చాం. మలి దశలో కొన్ని మన కేసీఆర్ తెచ్చిన ఆ రోజులో కొంచెం హింసాత్మకంగా అయింది. ఈ రోజు కూడా ఆ రోజు 369 మంది చచ్చిపోతే మళ్ళీ దశలో 1200 మంది తెచ్చారు. అంటే ఇప్పటికే చెప్తుంటారు మేము హింస లేకుండా తెచ్చామని మన నాయకులు చెప్తుంటారు. ఆ రోజు ఆ 369 మంది చచ్చిపోతే దాన్ని ఆయన మంత్రి పదవి కూడా తృణప్రాయంగా త్యాగించి ఉద్యమంలో పాల్గొన్న మహా వ్యక్తి. కాబట్టి అతన్ని ఎప్పుడూ మరవలేని బీసీ వాళ్ళం, ఎప్పుడూ మరవలేని వాళ్ళం. కాబట్టి ఆయన్ని ఎప్పుడు స్మరించాలని అవకాశం ఇచ్చినందుకు.